Back to news. హైదరాబాద్ కేపీహెచ్బీ కాలనీలో ఫుట్పాత్లపై షాపులను తొలగించారు జీహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసులు. గోకుల్ ప్లాంట్ చౌరస్తా నుంచి నెక్స్ట్ మాల్ వరకు, టెంపుల్ బస్ స్టాప్ నుంచి బ్రాండ్ ఫ్యాక్టరీ వరకు ఫుట్పాత్లపై ఉన్న షాపులను తీసేశారు. అయితే సామాగ్రి తీసుకోవడానికి కూడా సమయం ఇవ్వలేదని బాధితులు వాపోయారు. ఇక సమాచారం కూడా ఇవ్వలేదన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై విమర్శలు చేశారు కొందరు బాధిత మహిళలు.
వరకు ఆగేది ఉండే. నేను పదివేలు రెంట్ కట్టుకుంటున్నా, పదివేలు రెంట్ కట్టుకొని ఉంటున్నా. రోడ్డు ఏం చేసింది? రోడ్డు మీద నేను ఉన్నా, నా రోడ్డు మీద వేసిన ఇది ఏం చేసింది? ఈ పక్కన వేసుకున్నా, నా కాళ్ళ నొప్పులతో నేను బతుకుతున్నాను, ఈ గుడిసెలో బతుకుతున్నా. ఈ గుడిసెలో బతికినప్పుడు, నేను రోడ్డు మీద బతికినప్పుడు బతికేటోళ్ళకు నువ్వు ఒక రోజు టైం, ఒక గంట టైం అయినా సామాన్ తీసుకో, నా సామాన్ విలువ కట్టి. దయచేసి కేసీఆర్ సార్ ఎక్కడున్నాడో కేసీఆర్ సార్ రావాలి. కేసీఆర్ సారే నాకు న్యాయం చేయాలి. కేసీఆర్ సార్ న్యాయం చేస్తేనే బాగుపడతాడు. హైదరాబాద్ లేకుండా ముంచేస్తాడు, న్యాయంగా ముంచేస్తాడు. ఇప్పటికీ సగం ముంచేసిండు, సగం ముంచేసిండు. నా కడుపు కోత ఇంత ఉంది. నేను ఎవరు